సో ఇండియా పాకిస్తాన్ మీద స్ట్రిక్ట్ రూల్స్ విధించడానికి, వార్కి బిగాన్ అవడానికి మెయిన్ కారణం వచ్చేసి అది April 22 Tuesday 2025 అయితే జరిగింది. ఏదైతే కాశ్మీర్ లోని ఒక టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్ అయిన పహల్గామ్ లో అయితే టెర్రరిస్ట్ అటాక్ అయితే జరిగింది. అసలు టెర్రరిస్ట్ అటాక్ ఎలా జరిగింది అనేది ఈ ఇన్ఫర్మేషన్ గురించి అయితే మీకు సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టెర్రరిస్ట్ అందరూ ఏంటంటే వాళ్ళు టెర్రరిస్ట్ కాకుండా సోల్జర్స్ రూపంలో అయితే వచ్చారు. అక్కడికి వచ్చి అందరూ ఐడి వెరిఫికేషన్ అయితే చేసుకున్నాడు ఆ సోల్జర్స్ అందరూ కలిపి. అయితే ఇది ఆల్రెడీ ఒక టూరిస్ట్ స్పాట్ కాబట్టి సో సోల్జర్స్ అలా అటు ఇటు తిరుగుతారని చెప్పేసి టూరిస్టులు అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఒక్కొక్కరు కొంతమంది ఐడి చెక్ చేసినాక ఒకరైతే గంట పేల్చారు. సో దాని తర్వాత అర్థమైంది వాడు సోల్జర్స్ కాదు టెర్రరిస్టులు అని చెప్పేసి. అండ్ దీంట్లో వాళ్ళు ఎవరు పడితే అందరినీ చంపలేదు, ఒక స్పెసిఫిక్ టీం పట్టుకుని చంపారు. అదేంటంటే కేవలం ఈ టూరిస్టులు అందరిలో కేవలం అబ్బాయిలు మాత్రం చంపారు. అది కూడా ఎవరి రిలీజన్ అయితే హిందూ. సో హిందూ రిలీజన్ మీకు తెలిసింది, ఈ రిలీజన్ గురించి మెయిన్ గొడవలు వస్తాయి, దాంట్లో ఇది కూడా ఒక కారణం. సో హిందూ రిలీజన్ ఉన్న అబ్బాయిలు మాత్రమే, అది కూడా వాళ్ళ ఫ్యామిలీ ఉంటది కదా, వాళ్ళ ఫ్యామిలీ ముందే చంపేశారు. సో ఆ ప్లేస్ కి చాలా మంది అప్పుడే పెళ్ళైన వాళ్ళు, పిల్లలు పుట్టిన అదే హనీమూన్స్ కి వీళ్ళందరికీ వస్తారు కదా. సో అలా ఉన్న ప్రజలు కూడా చచ్చిపోయారమ్మా. సో ఆ విధంగా ఈ వార్లో ఎంత క్రూయల్ గా అయితే జరిగింది. అలాగే దీంట్లో కొంతమంది అబ్బాయిలు అయితే చెప్పుకోలేని పార్ట్స్ లో కూడా అయితే కాల్చి చంపడం అయితే జరిగింది. సో నేను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అండ్ అలాగే వదిలేసిన ఏమంటారు పీపుల్ అయితే టూరిస్టులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఏమన్నారంటే వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని చెప్పి అన్నారు. సో ఇదే the main, అంటే ఇండియా పాకిస్తాన్ మీద వారికి వెళ్ళడానికి. అసలు చెప్పాలంటే ఇండియా పాకిస్తాన్ మీదకి వారికి వెళ్ళాలనుకోవట్లేదు, అదే దాన్ని గొయ్య తవ్వుకుని మన మీదకి వారు రావాలనుకుంటుంది. యాక్చువల్లీ ఇన్సిడెంట్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 2 PM నుంచి మధ్యాహ్నం 2 నుంచి జరిగింది. ఎప్పటి వరకు జరిగిందో సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు. సో అండ్ దగ్గర దగ్గర అక్కడ టూరిస్టులు చెప్పేది ఏంటంటే సో 6 మెంబర్స్ అయితే వచ్చారు అక్కడ. సో దగ్గర. అండ్ మీకు ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే అక్కడ ఒక నేవీ ఆఫీసర్ వినయ్ గారిని కూడా వాళ్ళ ఫ్యామిలీ ముందే చంపేశారు. ఎవరికైతే రీసెంట్ గానే వినయ్ గారికి పెళ్ళి అయింది, సో తను కూడా వాళ్ళ ఫ్యామిలీ ముందే చంపేశాడు. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అసలు ఇండియా దీని మీద ఎలా రియాక్ట్ అయింది, ఇండియా పాకిస్తాన్ కొట్టపోయే డబ్బు ఏంటి, అసలు దీని ద్వారా పాకిస్తాన్ ఎదుర్కొన్న సమస్యలు. సో దాంట్లో ఫస్ట్ వచ్చేసి India water tragedy suspension. Already మీకు ఇప్పటి వరకు ఎవరైనా మీరు వీడియోస్ చూస్తుంటే యూట్యూబ్ లో మీకు తెలిసిపోతుంటుంది దీని గురించి ఏంటని న్యూస్ వస్తుందా. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, అదే ఈ ఇండస్ వాటర్ ట్రాజెడీని ఎప్పుడు స్టార్ట్ చేసిందంటే సెప్టెంబర్ 19, 1960లో అయితే దీన్ని సైన్ అయితే చేశారు. సో ఇది దేనికి ఎగ్జాంపుల్ అంటే క్రాస్ వాటర్ బౌండరీ షేరింగ్ అయితే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది ఏంటంటే ఇది మొత్తం ఈ రివర్స్ అన్ని కదా, ఈ రివర్స్ టిబెట్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి మొత్తం 6 పార్ట్స్ ఆఫ్ రివర్స్ కింద డివైడ్ అయింది. ఇవి ఇండియా నుంచి పాకిస్తాన్ వరకు, అదే ఇండియా నుంచి పాకిస్తాన్ వరకు ఫ్లో అవుతాయి. సో ఈస్టర్న్ రివర్స్ వచ్చేసి రవి, బీనాబ్, సట్లజ్ ఇండియా కంట్రోల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇండియా యూజ్ చేసుకునే రివర్స్. అండ్ వెస్టర్న్ రివర్స్ అయిన జీలం, చినాబు పాకిస్తాన్ కొన్ని కంట్రోల్. సో ఎక్కువ పాకిస్తాన్ కి అడ్వాంటేజ్ అయితే ఉంది. సో అది కూడా మన ఇండియన్స్ అదే మన ఇండియానే ఇచ్చింది. సో ఎందుకంటే అదొక లో రెప్యుటేషన్ కంట్రీ, అంటే దిగువ నది తీరం అని మీకు తెలిసి ఉంటది. సో అందుకే దానికి దగ్గర దగ్గర 80% ఆఫ్ వాటర్ అయితే పాకిస్తాన్ కి యూజ్ చేసుకునే హక్కు ఉంది. సో మన లీడర్స్ వాళ్ళు చేస్తారు. అండ్ ఇది మన ఇచ్చిన రివర్స్ తో పాటు ఇండస్, చెనాబ్, జీలం రివర్స్ ని కూడా ఇది మొత్తం యూజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ పాకిస్తాన్ ఏంటంటే ఒక అగ్రికల్చర్ బేస్డ్ ఎకనామీ అన్నమాట. అంటే ఇది కేవలం అగ్రికల్చర్ మీద డిపెండ్ అయ్యే one of the most country. So దగ్గర దగ్గర 80% ఆఫ్ ఫుడ్ సప్లైస్ అయితే జరుగుతాయి దీంట్లో, అది కూడా పంజాబ్. సో ఇప్పుడు ఈ వాటర్ అయితే మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయి చూసాను నేను. సో ఈ ఇండస్ వాటర్ ట్రాజెడీ ద్వారా ఆ పాకిస్తాన్కి వెళ్ళే ఆ నది తీరాన్ని అయితే సస్పెండ్ చేశారు. సో నేను ఇక్కడ చెప్పే వర్డ్ ఏముంది, సస్పెండ్ చేశారు అంటే వాళ్ళకి ఇంకా హక్కు ఉండదు. పాకిస్తాన్ లోని పంజాబ్ ప్లేస్ లో 80% ఆఫ్ ఫుడ్ సప్లైస్ అయితే అందుతాయి. అది కూడా ఆల్రెడీ మనం ఎంత వాటర్ వస్తుందో అది ఇంకా కరువు ప్రాంతం, దగ్గర దగ్గర కరువు ప్రాంతం. సో అలాంటిది ఇప్పుడు ఇవి దీనికి అదే చేసుకుని ఇప్పుడు ఉన్నది కూడా ఆపేసింది. సో దీంట్లో ఇది మొత్తానికి ఆ పాకిస్తాన్ కాస్త ఇంకా ఎండిపోయిన ప్రాంతం అయిపోద్ది. సో ఇంకా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ లో కూడా మాక్సిమం మెంబర్స్ అందరూ ఆ జాబ్స్ ఏమంటారు, వాళ్ళ జాబ్ మెయిన్ అన్ని కూడా అగ్రికల్చరే. So maximum of the members అందరూ అగ్రికల్చర్ చేస్తారు. సో దీనివల్ల అక్కడ ఉన్న ఎకానమీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది అంటే ఆల్రెడీ దెబ్బతినేసింది కదా. సో అండ్ నెక్స్ట్ ఏంటి, ఈ ఒక్కటితో ఆగిపోయారు అనుకోండి ఇండియా, అక్కడ దగ్గర దగ్గర ఎంత 20 మెంబర్స్ వరకు పర్సన్కి అయితే అక్కడ చనిపోయారు. సో ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు ఎంతమంది చనిపోయారు అనేది. ఎంతమంది చనిపోయారు అంటే చనిపోయిన వాళ్ళు ఇంకా చనిపోయినట్టే కదా. అండ్ దీంట్లో మన ఇండియా చేసిన చిన్న తప్పు కూడా ఉంది, చిన్నదని కాదు. సో మన ఇండియా కూడా తప్పు చేసింది. సో అది మనం ముందు మాట్లాడదాం. సో అండ్ ఇది ఫస్ట్ మెజర్. సో పాకిస్తాన్ దెబ్బ కొట్టడానికి ఇండియా చేసింది ఏంటది, Indus water tragedy suspension. And next వచ్చేసి అటారీ వాఘా కారిడార్ చెక్, అదే కారిడార్ చెక్ పోస్ట్ ని అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. అంటే అటు పాకిస్తాన్ నుంచి మన ఇండియాకి వచ్చే అవకాశం అయితే ఇంకా లేదు. అటు నుంచి ఇటు క్రాస్ చేసి వచ్చిన వాళ్ళు కూడా ఏమంటారు 41 అవర్స్ లోపు పంపించాలని చెప్పేసి అదే సంథింగ్ ఆ బార్డర్ క్రాస్ చేసి ఇటు వచ్చిన వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఇక్కడ నుంచి ఆ బార్డర్ క్రాస్ చేసి పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని ఇండియా గవర్నమెంట్ అయితే డిక్లేర్ చేసింది. అండ్ స్ట్రిక్ట్ చెకింగ్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళ ఐడీస్ కానీ అన్ని, సో ఎక్కడ ఎటువంటి తప్పు లేకుండా. అండ్ మెయిన్ చెప్పాను కదా, వెళ్ళి మోడీకి చెప్పుకోవాలి. ఈ మాట విన్నాక మొత్తం ఇండియన్స్ అందరికి పిచ్చి లెగిసిందంటే దెబ్బకి నెక్స్ట్ ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మొత్తం మన ఇండియాలో ఉన్న పాకిస్తాన్, అది మన పాకిస్తాన్స్ అక్కడి నుంచి మన ఇండియాకి వస్తారు కదా, ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళని, సో జాబ్స్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరినీ కూడా పడుకో అమ్మాయి వెళ్ళి పక్క దేశంలో నీ దేశంలో అని చెప్పేసి సో తవడేసింది. నెక్స్ట్ వచ్చేసి షార్క్ వీసా ఎక్సెప్షన్. సో అంటే ఈ షార్క్ వీసా ఎక్సెప్షన్ వచ్చేసి మన ఇండియా ఏమంటారు డిక్లేర్ చేసిన అది ఏంటంటే వీళ్ళు వీసా లేకుండా ఎక్కడ పడితే అక్కడ తిరగచ్చు అని అనుకోకండి. అంటే వీసా బదులు ఒక సింపుల్ సర్టిఫైడ్ అదే సింపుల్ డాక్యుమెంట్ అయితే ఇస్తారు. సో ఆ సింపుల్ డాక్యుమెంట్ చూపించి త్వరగా అయిపోవచ్చు. షార్క్ వీసా ఎక్సెప్షన్స్ వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, ఇండియా, మాల్దీవ్స్, నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక ఈ ప్లేస్ అన్ని కూడా వీళ్ళు ఈ వీసా లేకుండా ఈ షార్క్ వీసా ఎక్సెప్షన్స్ ద్వారా అయితే అదే ఎక్సెప్షన్ ద్వారా అదే సో సారీ ఒక స్పెల్లింగ్ మిస్టేక్ పలికినట్టయితే సో దీని ద్వారా అయితే వీళ్ళు ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. దీన్ని సస్పెండ్ చేసి పాడైపోయింది. దీని ద్వారా వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు 41 అవర్స్ లోపు వెళ్ళిపోవాల్సిందే ఇండియా. అండ్ ఇది నేను ఈ 2 పార్ట్స్ కింద డివైడ్ చేసింది. అండ్ దీంట్లో కేవలం మెయిన్ విషయం అంటే మనకి మన ఇండియన్స్ ని ట్రిగర్ చేసే విషయము. అండ్ the main topic అయితే 2 పార్ట్స్ లో డివైడ్ చేశాను. అండ్ the third topic వచ్చేసి వార్. అసలు వార్ జరుగుతుందా, ఇంటికి ఫస్ట్ పాకిస్తాన్ వస్తుందా ఇండియా వస్తుందా, అసలు ఎవరు గెలుస్తారు? దీంట్లో సింపుల్ చెప్పాలంటే పాకిస్తాన్ ముందే ఓడిపోద్ది. అండ్ వార్ గురించి చెప్పే ముందు ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో ఉన్న కొంతమంది కాకులు అనమాట. మన ఇండియాలోనే ఇంకా కొంతమంది పాకిస్తాన్స్ అయితే ఉన్నారు. అది ఎలా అంటే రీసెంట్ గా ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. సో ఏమంటారు ఈ దాడి అయితే జరిగింది కదా, ఉగ్రవాదులు చేసిన దాడి. సో దాంట్లో చనిపోయినందుకు ఒక వ్యక్తి అయితే పాకిస్తాన్ వ్యక్తి కేక్ పట్టుకుని అయితే వెళ్తున్నారు. సో ఏంటి సెలబ్రేట్ చేసుకున్నాకి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మన ఇండియా ఎంత ఫ్రీడమ్ ఇచ్చిందో పాకిస్తాన్ కి. ఆ ఫ్రీడమ్ వాళ్ళు మిస్యూజ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా అయిపోయినట్టే, ఇంకా అది వేరే విషయం. సో ఇది మరి ఎంత గొప్పగా యూజ్ చేసుకోండి. సో దాని గురించి మనం ఏం చేయలేం. అండ్ వారి గురించి మాట్లాడుకుంటే మన ఇండియా అదే మన పాకిస్తాన్ లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆడు కూర్చుంటే లాగలేదు, నుంచుంటే లాగలేడు, స్పెట్స్ పెట్టుకుంటే కానీ చూడలేడు. ఆడు కూడా బూతులు తిడుతున్నారు రా. సో ఈ విధంగా మన పాకిస్తాన్ లో అయితే గొడవకు వస్తున్నాడు ఇండియాకి. అండ్ ఇండియా గురించి కూడా డిస్కస్ చేద్దాం, ఎందుకు ఇండియా స్ట్రాంగ్ ఉంది. ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ లేపేయడానికి చాలా దేశాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ జరిగినాక ఇండియాకి చాలా దేశాలు సపోర్ట్ ఉన్నాయి. ఇప్పుడు and according to lasting.
ఇది మన వీడియో అయితే హోప్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. సో మొత్తం మన యూట్యూబ్ లో ఉన్న ప్రతి వీడియోని బాగా పరిశీలించి, సో గూగుల్ నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి, చాలా మంది కంటెంట్ క్రియేటర్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళ వీడియోస్ చూసి, వాళ్ళ వీడియోస్ లో టాపిక్స్ కూడా తీసి మొత్తం గెలికితే దగ్గర దగ్గర 40, 44, 40, 14 మినిట్స్ అయితే వచ్చింది. సో దీంట్లో కటింగ్ చేయక దగ్గర దగ్గర 10-11 మినిట్స్ అయితే వస్తుంది. సో అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇది మన ఛానల్లో ఒక ఫస్ట్ వీడియో కాబట్టి. అండ్ తెలుగు స్నేహితులు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇంకా మరో మంచి వీడియోలు వస్తాయి వీటి మీద కూడా. మీకు దీని మీద ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ మీద చెప్పొచ్చు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూస్తారు, ఎందుకంటే ఇప్పుడు మెయిన్ మ్యాటర్ అంటే దీని మీద కాబట్టి. అండ్ మీకు ఏమైనా డౌట్లు ఉంటే కానీ కామెంట్ చేయండి. దీని మీద నెక్స్ట్ వీడియోలో మీ డౌట్లు క్లియర్ చేసి నేను మిస్ చేసిన టాపిక్స్ కూడా నెక్స్ట్ పార్ట్ 2 అయితే చెప్తాను. సో మరి అప్పటి వరకు సెలవు, జై హింద్.